దేవుడు. ఆయన పేరే అద్భుతం, ఆయన పేరే ఆశ్చర్యం, ఆయన మహోన్నతుడు. ఆయన నామాన్ని నువ్వు ఘనపరచడానికి, ఆయన నామాన్ని నువ్వు ఇతరులకు తెలియజేయడానికి ఆయన గొప్ప గొప్ప కార్యములు చేస్తాడని దేవుడు నీ జీవితంలో దేవుడు సాక్ష్యముగా, లేదంటే మొట్టమొదటిగా దేవుడే మనకు చెప్పింది కనుక నేను నీ జీవితంలో అద్భుతమును చేస్తాను. ఇది మనల్ని ఆత్మీయానుసారంగా ఆశీర్వదించాలనుకున్నాడు. మొట్టమొదటిగా దేవుడు ఆత్మీయానుసారంగా, శరీరానుసారంగా, భూ సంబంధమైన విషయములన్నింటిలో, ఆరోగ్య సంబంధమైన విషయములన్నింటిలో, లేదంటే ఈ దేవుడు సమస్తమైన మాట మీద నీకు అధికారం ఇచ్చి వాటిని పరిపాలించే అధికారం నీ భూమి మీద నీకు ఒక క్రైస్తవునిగా దేవుడు నీకు అనుగ్రహించినాడు. క్రైస్తవుడు అంటే ఒక సాధారణమైన వ్యక్తి కాదు. క్రైస్తవుడు అంటే క్రీస్తుని అతడు ధరించుకొని ఉన్నాడు. మనందరికీ తెలుసు, గలతీ పత్రిక 3వ అధ్యాయం 27వ వచనంలో ఎవడైనా క్రీస్తులోనికి బాప్తిసం పొందినవాడు అతడు క్రీస్తును ధరించుకున్నాడు. నువ్వు ఒక సాధారణమైన